రాజుకి డాక్టర్ ఫోన్ చేసి అబార్షన్ చేయించడం ఇంకా ఆలస్యమైతే కావ్య ప్రాణాలకే ప్రమాదం అని హెచ్చరిస్తుంది. ఇంట్లో గొడవల గురించి కావ్యతో మాట్లాడడానికి వెళుతూ ఉండగా అప్పుని ధాన్యలక్ష్మి ఆపుతుంది. ధాన్యానికి రుద్రాణి ఎదురై, నువ్వు ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోతే నీ కోడలి పరిస్థితి దారుణంగా మారుతుంది అని వార్నింగ్ ఇస్తుంది. దాంతో రగిలిపోయిన ధాన్యలక్ష్మి ఇంట్లో పెద్ద గొడవ చేస్తుంది. ఇంట్లో జరుగుతున్న గొడవలకు రాజ్ కావ్యలే కారణమని, వాళ్ళు ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే సరే సరి, లేకపోతే తన భర్తని కొడుకుని కోడల్ని తీసుకుని బయటికి వెళ్ళిపోతాను అంటూ రాజుకి వార్నింగ్ ఇస్తుంది ధాన్యం. మీ నిర్ణయం అదే అయితే నేను మిమ్మల్ని ఆపను అని రాజ్ అనడంతో సీతారామయ్యొచ్చి మనవణ్ణి లాగిపెట్టి కొడతాడు. వాళ్ళని బయటికి వెళ్ళిపోమంటావా, కుటుంబాన్ని ముక్కలు చేస్తావా అని మండిపడతాడు. ఏం జరిగినా సరే కళావతి కడుపులో బిడ్డ నాకు అక్కర్లేదు అని తేల్చి చెప్తాడు రాజ్. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా జరిగింది. ఇక అక్టోబర్ 10వ తేదీ ఎపిసోడ్ 848లో ఏం జరిగిందో చూద్దాం. రాజ్ తనకు బిడ్డ వద్దని చెప్పేశాడని ఇక ఆలోచించుకోవాల్సింది నువ్వేనంటూ కావ్యపై సీరియస్ అవుతుంది ధాన్యలక్ష్మి. నువ్వు రాజు చెప్పినట్లు చెయ్యాలని నీకు చెప్పే హక్కు నాకు లేదు, కానీ ఇంట్లో గొడవలు జరిగితే మాత్రం నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని అంటుంది ధాన్యం. దానికోసం నువ్వేం చేస్తావో నీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. ఆమె మాటలతో కావ్య ఏడుస్తూ వెళ్ళిపోతుంది. వాడు మారాలని మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరికి ఇలా జరిగిందేంటి అని ఇందిరను అడుగుతుంది అపర్ణ. వాడు మారడు, అలా అని నా మనవరాలికి బిడ్డని దూరం చేసుకోమని చెప్పలేను అంటుంది ఇందిర. నేనేం జరగాలని కోరుకున్నానో అదే జరిగింది అని రుద్రాణి సంబరపడిపోతుంది. ధాన్యలక్ష్మికి చిన్న నిప్పు పెట్టగానే మొత్తం కుటుంబాన్ని తగలెట్టేసింది. ఇప్పుడు రాజ్ ఏం నిర్ణయం తీసుకుంటాడో చూడాలి అని అనుకుంటుంది. కావ్య రాజుల గురించి బాధపడుతున్న అప్పుని కళ్యాణ్ ఓదారుస్తాడు. అత్తయ్య ఎంత గొడవ చేసిందో, మా అక్కని ఎన్ని మాటలందో నువ్వు కూడా చూసావు కదా అని అంటుంది అప్పు. ఇంట్లో గొడవలకు మా అక్కే కారణమన్నట్లుగా అత్తయ్య అంటున్నారు. అసలు అక్క చేసిన తప్పేంటి అని ప్రశ్నిస్తుంది అప్పు. కారణం చెప్పకుండా ఒక భర్త భార్యను అబార్షన్ చేయించుకోమంటే ఏ భార్య అయినా ఇలాగే రియాక్ట్ అవుతుంది కదా అని అడుగుతుంది కళ్యాణ్ని. అక్కకి నిజం చెప్పకుండా దాచి అందర్నీ బాధ పెడుతున్నది బావుగారు. తప్పు చేసింది ఆయనైతే శిక్ష మా అక్కక అని మండిపడుతుంది అప్పు. ఇక్కడ తప్పు అన్నయ్యదో వదిందో కాదు, అసలు తప్పంతా నీదే అని అంటాడు కళ్యాణ్. అసలు నువ్వు టైంకి ఫుడ్ తీసుకుని టైంకి రెస్ట్ తీసుకొని ఉంటే ఈ పరిస్థితి వచ్చేదా? అమ్మ అంత గొడవ చేయడానికి కారణం నువ్వే కదా అని అంటాడు కళ్యాణ్. నీ ఆరోగ్యం ఎక్కడ పాడైపోతుందో, దానివల్ల నీ కడుపులోని బిడ్డకు ఏమవుతుందో అన్న టెన్షన్తోనే కదా అమ్మ అంత గొడవ చేసింది అని అంటాడు. ఒక రకంగా ఈ గొడవకు కారణం నువ్వే. వదినికి ఏం జరుగుతుందోనన్న టెన్షన్ నీకే కాదు మాకు ఉంది. కానీ ప్రతిక్షణం ఏడుస్తూ ఉంటే ప్రాబ్లం సాల్వ్ కాదు అని అంటాడు కళ్యాణ్. బావగారు అక్కకు నిజం చెప్పరని క్లియర్ గా అర్థమైంది. ఇంకా దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తే ఇంట్లో గొడవలు పెద్దవి కావడం తప్పించి ఎలాంటి ఉపయోగం లేదు, ఏదైతే అదే అవుతుంది, అక్కకి నేనే నిజం చెప్పేస్తాను అని అంటుంది అప్పు. దాంతో అప్పుని కళ్యాణ్ ఆపి, వదినికి నిజం తెలిస్తే తట్టుకోలేదనే కదా అన్నయ్య ఆ నిజం దాచి ఇన్ని అవమానాలు భరిస్తున్నాడు. వదిన నీకు అక్క మాత్రమే, అన్నయ్యకి జీవితం పంచుకున్న భార్య. ఆమె పట్ల అన్నయ్యకు ఇంకెంత బాధ్యత ఉంటుందో ఆలోచించావా? ఒక రకంగా అన్నయ్య నిర్ణయమే కరెక్ట్ అని, వదినికి తెలియకుండా అబార్షన్ చేయించాలని చూస్తున్నాడని అంటాడు కళ్యాణ్. వదినికి మనమంతా ఉన్నాం, కానీ నువ్వు ఈ జ్యూస్ తాగకపోతే మాత్రం ఖచ్చితంగా గొడవ జరుగుతుంది అని వార్నింగ్ ఇస్తాడు. దాంతో జ్యూస్ తాగడానికి ఓకే అంటుంది అప్పు. ఇంట్లో జరిగిన గొడవ గురించి కావ్య బాధపడుతూ లెటర్ రాసి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఉదయాన్నే పని మనిషి శాంత గది ఊడుస్తూ ఉండగా లెటర్ కనబడుతుంది. అది తీసుకెళ్లి అపర్ణకిస్తుంది. అది చదివిన అపర్ణ షాక్ అవుతుంది. వెంటనే కొడుకుపై రంకెలు వేస్తుంది. నువ్వు చేసిన నిర్వాకం వల్ల కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని చెప్పడంతో అంతా షాక్ అవుతారు. నువ్వు తీసుకున్న నిర్ణయాల వల్లే బాధపడి తన బిడ్డను ఎలా కాపాడుకోవాలో తెలియక ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని అంటుంది అపర్ణ. మనం ఎన్నోసార్లు తన మనసుని గాయపరిచాం, ఎంతగానో అవమానించాం, కానీ ఏ రోజు తను ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోలేదు అనంటుంది ఇందిర. ఈ ఇల్లే తన ప్రపంచం అనుకుంది, కానీ ఈ రోజు ఈ నిర్ణయం తీసుకుంది అంటే తనని నువ్వు ఎంత బాధ పెట్టావో అని మండిపడుతుంది. రాజు ఒక్కడి వల్లే కావ్య వెళ్ళిపోలేదని, నిన్న ధాన్యలక్ష్మి చేసిన గొడవకే హత్య వెళ్ళిపోయింది అని అంటుంది రుద్రాణి. ఇంట్లో గొడవలు జరగొద్దని చెప్పాను, కానీ కావ్యని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పానా అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. నేరుగా చెప్పాల్సిన అవసరం లేదు, నిన్న నువ్వు చేసిన గొడవకు అర్థం అదే అని అంటుంది ఇందిర. గొడవలు జరిగితే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని బెదిరించావు, తన వల్ల ఇంకొకరు కష్టపడడం ఇష్టం లేక తనే ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని అంటుంది. రాజు కావ్యల మధ్య జరుగుతున్న గొడవలకు ఏదైనా పరిష్కారం చూపించుంటే ఇలా జరిగేదా అని నిలదీస్తుంది ధాన్యం. కావ్య మాట రాజు వినుంటే ఇలా జరిగేదా అని అడుగుతుంది. నేను చెప్పినట్లు కావ్య వినుంటే ఇలా వెళ్లాల్సిన అవసరం వచ్చేది కాదు అని అంటాడు రాజ్. నువ్వు అడుగుతున్నది ఏమైనా చిన్న విషయమా? ఒక ఆడది తల్లి అవ్వడం అనేది తన జీవితంలో ఎంతో ముఖ్యమైన విషయం. దాన్ని నువ్వు దూరం చేసుకోమంటే ఏ ఆడదైనా ఎందుకు వింటుంది అని ప్రశ్నిస్తుంది అపర్ణ. ముందు కావ్య సంగతి ఆలోచించండి, కావ్య ఏ అఘాయిత్యం చేసుకుంటుందో ఏంటో అని రుద్రాణి అనడంతో అందరూ షాక్ అవుతారు. ఆ మాటలతో సుభాష్ గడ్డి పెడతాడు. రాజు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడో చెప్పుంటే కావ్య ఇంట్లోనే ఉండేది అని రుద్రాణి అనడంతో నా కారణాలు నాకున్నాయి అని అంటాడు రాజ్. ఈ ఇంటి కోడల్ని కూడా దూరం చేసుకునేంత గొప్ప కారణమా అని నిలదీస్తుంది ఇందిర. తనతో కలిసి సంతోషంగా గడపాలని అన్నావు, ఇప్పుడు తనే లేదు, ఇప్పుడు నీ కారణాలతో నువ్వేం చేసుకుంటావు అని ప్రశ్నిస్తాడు సుభాష్. నీ కోపంతో నీ మొండితనంతో నువ్వు సాధిస్తున్నదేంటి అని మండిపడతాడు ప్రకాశం. కావ్య ఎక్కడికెళ్ళిందో మనమే వెతుకుదాం అని అంటుంది ఇందిర. ఎక్కడని వెతుకుతాం? రైలు పట్టాల మీద లేక హుసేన్ సాగర్ మీద అని ప్రశ్నిస్తుంది రుద్రాణి. ఆ మాటలతో అంతా షాక్ అయిపోతారు. నాకు తెలిసి కావ్య తన పుట్టింటికి వెళ్ళుంటుంది, కనకానికి ఫోన్ చేయండి అని అంటాడు సుభాష్. టిఫిన్ గురించి కృష్ణమూర్తి కనకాలు గొడవ పడుతూ ఉండగా కావ్య సూట్ కేసు తీసుకుని రావడంతో దంపతులిద్దరూ సంబరపడిపోతారు. ఒక్కదానివే వస్తున్నావు, అల్లుడుగారు ఎక్కడా అని అడుగుతుంది కనకం. మీ అల్లుడుగారు రాకపోతే నేను రాకూడదా అని అడుగుతుంది కావ్య. నువ్వు కడుపుతో ఉన్నావు కదా, కనీసం తోడుగా అయినా వచ్చుంటారు కదా అని అడిగాను అని అంటుంది కనకం. నాకే తోడు అక్కర్లేదు, నేను ఒంటరిగా రాగలను వెళ్ళగలను అని అంటుంది కావ్య.
ఇంట్లో మీరిద్దరు ఏదైనా మాట మాట అనుకున్నారా అని అడుగుతుంది కనకం. పుట్టింటికి రావాలన్నా పర్మిషన్ తీసుకోవాలా? నేను ఇంటికి స్వేచ్ఛగా వచ్చే హక్కు కూడా లేదా అని అంటుంది కావ్య కోపంగా. దాంతో కృష్ణమూర్తి, కనకం టెన్షన్ పడతారు. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.